s l o g a n 이다

రైల్వే పోలీసులు కొట్టారు సార్ పదమూడవ తారీఖున మా అబ్బాయి పనికి వెళ్ళి వస్తున్నాడు రాజమండ్రి వెళ్ళి పనికి వెళ్ళి వస్తున్నాడు ఇంక పద్మావతి ఎక్స్ప్రెస్ వస్తుంది తెనాలి వెళ్ళాలని అని అబ్బాయి కారు దిగారండి కారు దిగి కొంచెం పాస్ చేయొచ్చని కొంచెం పాస్ అట్లా వెళ్ళేపు ఎస్ఐ గారు వచ్చేసి కొట్టేశారు సార్ రైల్వే రైల్వే కానిస్టేబుల్ అండి స్టేషన్ ఎదురు రైల్వే స్టేషన్ ఎదురండి జరిగింది సార్ సార్ అంటున్నా కూడా అర్థం చేసుకోకుండా పీవీపీ పైప్తో కొట్టారు సార్ వీప్ మీద అనుకుని చేతి మీద కొడుతున్నాడు అంట ఇట్లా చేయనే సరికే కంటి మీద కొట్టారు సార్ చే కన్ను పోయిందండి వాళ్ళు ట్రీట్మెంట్ తీసుకెళ్లేరు సార్ ఫస్ట్ ఇరవై నాలుగు గంటలు అక్కడే స్టేషన్లోనే ఉంచారు వాళ్ళ అశ్రద్ధ వల్లే అబ్బాయి కన్ను పోయిందండి అబ్బాయి కన్ను రాదన్నారు మేము శంకర్ నేత్రాలికి తీసుకెళ్ళాము అక్కడ టెస్ట్లు రిపోర్ట్లు అన్ని చూసినాకన్ను రాదు అని చెప్పారండి నిన్న ఇప్పుడు మేము న్యాయం కోసం వచ్చామండి మాకు న్యాయం కావాలి మా అబ్బాయి పేరు దేవిశెట్టి జాయ్ బాబు లేదండి కావాలని చేయటమే అది కావాలని చేయటమే ఇదంతా ఎందుకంటే పిల్లల్ని బతకనివ్వట్లేదండి పోలీసులు వాళ్ళ ముందు బతకూడదు వాళ్లే బతకాలి పోలీసులు రాజ్యం ఏలాలి అంతే కారణమే లేదు అసలు పాస్ పోయటం తప్పండి అది ఆల్రెడీ ఆయన కూడా ఎల్లున్నాడు కూడా పది సార్లు డే టైం అయితే అయినా ఫైన్ అయినా వెయ్యాలి కానీ అలా కొట్టకూడదు ఎవరైనా కానీ అంత శిక్షించే హక్కు ఎవరికి ఇవ్వలేదండి నిర్లక్ష్యం మూలనా నా బిడ్డ కన్ను పోయిందండి నా బిడ్డ కన్నుపోయింది నా బిడ్డకి ఏదైనా ఉపాధి కల్పించండి న్యాయం చేయండి ట్రీట్మెంట్ అయ్యే ఖర్చు మొత్తం వాళ్లే వహించాలి అది నేను కోరేది అది ఒకటే సార్ కొట్టారండి ఆర్పీఎఫ్ లు కొట్టారు ఆర్పీఎఫ్ కానిస్టేబుల్ రామారావు అండి అది పదమూడో తారీఖు తారీఖు పదమూడో తారీఖు విజయవాడ రైల్వే స్టేషన్ బయట జరిగిందండి పబ్లిక్ ప్లేస్ ప్లేస్ టాయిల అందరూ పాస్ చేస్తున్నారు అక్కడ కానీ వీళ్ళు కావాలని చేసినట్టు చేశారండి కానిస్టేబుల్ చేశారండీ చుపేట మాదిగపల్లికి చెందిన దేవిశెట్టి జాయిబాబు బాబు పనిరీత్యా రాజమండ్రి వెళ్ళి తిరిగి తెనాలి చేరుకునే క్రమంలో పదమూడవ తారీఖు తెల్లవారుజాము విజయవాడ రైల్వే స్టేషన్ లో దిగి టిక్కెట్ తీసుకొని రావడానికి ప్రయత్నించే క్రమంలో రాజమండ్రిని సుదీర్ఘ ప్రయాణం చేయటం వల్ల అత్యవసరంగా మూత్రం చేసుకునే ఉద్దేశంతో మూత్ర విసర్జన కోసం వెళ్తున్న క్రమంలో ఇక్కడే స్టే విజయవాడ రైల్వే స్టేషన్ ఎదురుగా ఆర్పిఎఫ్ విధులు నిర్వహిస్తున్నటువంటి ఎక్సైజ్ మిలిటరీలో చేసి వచ్చాడంట డిపార్ట్మెంట్లో అతను తీసుకున్నారు అతను పేరు ఎం రామారావు అని చెప్పి తెలిసింది ఆ ఆర్పిఎఫ్ కానిస్టేబుల్ గారు దురుసుగా మరి మనోడిని నోడిని పాస్ కూడా పోసుకోలేదండి వెళ్తున్న క్రమంలో వెనక నుంచి లాఠీ పెట్టి కొడతాం ఎవరు కొట్టారనే సడన్గా వెనక తిరిగేసరికి మూడో లాఠీ దెబ్బ కన్ను మీద పడటం జరిగింది అక్కడే పడిపోయిన వ్యక్తిని కనీసం మానవత్వం లేకుండా మరి అక్కడే వదిలేసి వెళ్ళిపోవటం వెనుకనొచ్చిన కుర్రాళ్ళు ఇదేంది అన్యాయం సార్ మా ఓడి అక్కడ పాస్ కూడా పోసుకోలేదు కదా ఎందుకు కొట్టారంటే అక్కడే ఉన్న స్టేషన్లో ఉన్న ఏఎస్ఐ గారు కూడా కొడతాం ఏం చేస్తారు అని చెప్పి దురుసుగా మాట్లాడి తెల్లవారుజాము పన్నెండు గంటల పది నిమిషాలకు ఇన్సిడెంట్ జరిగితే పద్నాలుగో తారీఖు సాయంత్రం ఏడు గంటల వరకు కూడా హాస్పిటల్ తీసుకెళ్లేదండి ఎంత దారుణంగా ఉన్నారంటే మానవత్వం చట్టాన్ని కాపాడవలసిన పోలీసు యంత్రాంగం మొత్తం కూడా కానిస్టేబుల్ని రక్షించుకునే క్రమంలో బాధితుడికి మెరుగైన వైద్యం అందించాలన్న కనీసం ఇంగిత జ్ఞానం కూడా లేకుండా వ్యవహరించారంటే మనం సమాజంలో ఉన్నామా లేకపోతే ఎక్కడున్నామనే చెప్పి ఆలోచిస్తా ఉన్నాం మానవత్వం లేకుండా దురుసుగా వ్యవహరించిన మరి ఆ కానిస్టేబుల్ పైన శాఖాపరమైన చర్యలు తీసుకోవాలి అదే విధంగా నాకు న్యాయం చేయండి అని చెప్పి ఆర్పీఎఫ్ స్టేషన్కి వెళ్ళి ఆ స్టేషన్లో ఉన్న ఏఎస్ఏ గారికి అర్జీ పెట్టుకుంటే అతను కూడా నిర్లక్ష్యంగా దుర్హాయించ దురుసుగా వ్యవహరించాడు అతను కూడా సస్పెండ్ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం ఇక్కడ నుంచి మళ్ళీ బాధితులు ఈ ఆర్పిఎఫ్ లో మనకు న్యాయం జరుగుతదని చెప్పి సత్యనారాయణపురం స్టేషన్ వెళ్లి అక్కడ కంప్లైంట్ చేయడం జరిగిందండి అక్కడ సిఐ గారు ఎస్ఐ గారు అక్కడ శంకర్ నేత్రాలయం వాళ్ళతో హాస్పిటల్ డాక్టర్లతో మాట్లాడి అసలు మన మనో బాధితుడు ఇక్కడ ఉన్నవాళ్ళందర మా వదిలేసేయండి మేము ప్రైవేట్ హాస్పిటల్ తీసుకెళ్ళి ఆ గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకెళ్తాం అంటే అరే నా మేము ప్రైవేట్ హాస్పిటల్ తీసుకెళ్తాం ఎంత ఖర్చైనా భరిస్తాం మీరు కేసు లేకుండా మా మాట అని చెప్పి ఖాళీ పేపర్ల మీద సత్యనారాయణపురం స్టేషన్లో సిఐ గారు ఏఎస్ఐ ఎస్ఐ గారు నాయక్ గారు సంతకాలు పెట్టించుకున్నారు ఖాళీ పేపర్ల మీద సంతకాలు పెట్టించుకున్నారండి ఖాళీ పేపర్ మీద సంతకాలు పెట్టించుకొని వదిలిపారేశారు అక్కడ హాస్పిటల్కి వెళ్ళి అక్కడ ఎవరో తెలిసిన డాక్టర్ మాట్లాడి అక్కడ పంపిస్తే ఆ డాక్టర్ గారు ట్రీట్మెంట్ చేసిన డాక్టర్ గారు ఇతనికి కన్ను రాదని చెప్పి డిక్లేర్ చేసిన తర్వాత అప్పటికప్పుడు ఆగు మేఘాల మీద తెల్లారి గట్ట నాలుగు గంటలకి ఎఫ్ఐఆర్ కట్టినట్టు ఎఫ్ఐఆర్ లో నమోదు చేస్తా ఉన్నారు కానీ అక్కడ ఓపీ మాత్రం ఏడు గంటలకి వైద్యం చేస్తున్నట్టు ఉన్న అంటే డిపార్ట్మెంట్ మొత్తం ఆర్పిఎఫ్ సివిల్ రెండు కుమ్మక్కయ్యి కానిస్టేబుల్ కాపాడుకునే ప్రయత్నం చేశారు కానీ మానవత్వం మరిచారని చెప్పి ఇక్కడ స్పష్టంగా కనపడతా ఉంది మానవత్వం మరిచి బాధితు కుటుంబ కన్ను పడడానికి కారణమైన చెప్పి ఎవరైతే అధికారులు ఉన్నారో వాళ్ళ పట్ల శాఖపరమైన చర్యలు తీసుకోవాలా అతను అగ్రవర్ణానికి చెందిన నాన్ ఎస్సీ అయితే అతని మీద ఎస్సీ ఎస్టీ కేసు నమోదు చేసి రిమాండ్ అరెస్ట్ చేసి రిమాండ్ పంపాలని చెప్పి ఎంఆర్పిఎస్ తరఫున మేము డిమాండ్ చేస్తా ఉన్నాం ఖచ్చితంగా మాకు ఆ కుటుంబాన్ని ఆదుకోవాలా తండ్రి ఏడు చిన్న వయసులోనే తండ్రి చనిపోయాడు తల్లి క్యాన్సర్ తో బాధపడతా ఉంది కుటుంబానికి ఏకైక ఆధారం ఆ పిల్లోడు ఆ పిల్లోడికి ఈ రోజు శాశ్వత అంగ అంగవైకల్యానికి గురి చేసిన వ్యక్తుల మీద చర్యలు తీసుకోవాలా ఈ రోజు డిఆర్ఎం గారిని కలిసి మా గోడు వెళ్ళబుచ్చుకొని ఆ కుట ఆ బాధితుడికి ఏదన్నా మరి చిన్న ఉద్యోగం అందించాలని చెప్పి న్యాయం చేయాలని చెప్పి డిఆర్ఎం గారి దగ్గరికి వస్తే ఈ రోజు మమ్మల్ని లోపలికి కూడా వెళ్ళలేని పరిస్థితి రోడ్డు మీద నిలబెట్టారు మానవత్వం ప్రజలారా వాదులారా ఇంత ఘోరం జరుగుతూ ఉంది అధికారులు వెంటనే స్పందించాలా ఇది ఖచ్చితంగా ఇది ఇంతటితో ఆగదు ఇదింతా పాతి సంవత్సరాలు అండి ఇరవై ఐదు సంవత్సరాలు హోం మినిస్టర్ గారి దృష్టికి తీసుకెళ్తాం ఎంటర్ అయిపోయిందండి ఎంటర్ అయిపోయింది సెంట్రల్ హోమ్స్ హోమ్ మినిస్టర్ గారి దగ్గర నాన్ బెయిలబుల్ బెయిలబుల్ సెక్షన్ పెట్టి ఫైనబుల్ సెక్షన్ పెట్టారు జనరల్ గా మరి అంత ఇష్యూ జరిగినప్పుడు ఏ సెక్షన్ పెట్టాలో కూడా మరి సీఏ గారిని అడుగుతా కచ్చితంగా ఖచ్చితంగా కనీసం త్రీ ట్వంటీ సిక్స్ త్రీ ట్వంటీ ఫైవ్ అని పెడితే సెవెన్ ఇయర్స్ వరకు సెక్షన్ పడే కేసు ఉంది ఒక మామూలు చిన్న సాధారణ సెక్షన్ ఇప్పుడు బిఎన్ఎస్ మారకపోయి ఉంటే ఇప్పుడు లో అయితే ఇరవై వేలు ఫైన్ ఉంది త్రీ ట్వంటీ ఫైవ్ అయితే రెండు వందల యాభై ఐదు వందల రూపాయలు తో స్టేషన్ బెయిల్ తీసుకుని వెళ్ళిపోయే కేసు అది కానీ ఇక్కడ జీవితాన్ని కోల్పోయిన కుటుంబానికి మానవత్వం లేకుండా వ్యవహరించిన పైన కూడా శాఖ పరమైన చర్యలు తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం ఖచ్చితంగా బాధితు కుటుంబాన్ని ఆదుకోవాల్సిన బాధ్యత ఇక్కడ రైల్వే అధికారుల మీదే ఉంది కనుక ఆ అధికారుల దృష్టికి తీసుకెళ్లి ఖచ్చితంగా మాకు న్యాయం జరిగే వరకు పై స్థాయి అధికారులు ఈ సమస్యను దృష్టికి తీసుకెళ్దాని చెప్పి తెలియజేస్తాం